కొత్త సంవత్సరం 2026 చాలా మందికి ఆశ, కొత్త అవకాశాలు మరియు పెద్ద మార్పులు సందేహాన్ని తెస్తోంది. జ్యోతిష్య దృక్కోణం నుంచి చూస్తే ఈ సంవత్సరం కొన్ని రాశులకు బాగా కలిసి రాబోతుంది. అలాగే కొన్ని రాశి చక్రాల జీవితంలో స్థిరత్వం, ఆర్థిక బలం, మానసిక సమతుల్యత పెరుగుతుంది. గ్రహాల కదలికలు మరియు ప్రత్యేక యోగాల ప్రకారం 2026లో నాలుగు రాశులకు అదృష్టం ఎక్కువగా ఉంది. దీనితో కెరీర్, సంపద, పెద్ద బహుమతులు పొందే సంకేతాలు ఉన్నాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం 2026లో గురువు, శని, బుధుడు వంటి ప్రధాన గ్రహాలు స్థానం నుంచి రాశి చక్రాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారం, పెట్టుబడులు, సంబంధాలు మరియు ఆరోగ్యంపై దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. భవిష్యత్తుకు కొత్త దిశను పొందే అవకాశాలు ఉన్నాయి. 2026లో ఈ రాశులకు చాలా శుభప్రదమైనదిగా ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. మేషరాశి 2026 సంవత్సరం మేషరాశి ప్రజలకు విజయాలతో నిండి ఉంటుంది. కెరీర్లో కొత్త బాధ్యతలు పొందడంతో పాటు పదోన్నతి లేదా మెరుగైన స్థానం పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఈ సంవత్సరం నిర్ణయాత్మక నిరూపించబడుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. 2026 వృషభ రాశి స్థానికులకు ఆర్థికంగా ఉపశమనం, స్థిరత్వాన్ని తెస్తుంది. ఆస్తి, స్థిరాస్తి మరియు పెట్టుబడులకు సంబంధించిన విషయాల లాభాలు సంకేతాలు కనిపిస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటుంది. సామాజిక స్థాయిలో మర్యాద పెరుగుతుంది. పాత రుణం లేదా ఆర్థిక ఒత్తిడి కూడా క్రమంగా తగ్గిపోతాయి. సింహరాశి ప్రజలకు 2026 గుర్తింపు, ప్రతిష్ట సంవత్సరంగా మారవచ్చు. మీరు మీ కెరీర్లో ఒక పెద్ద అవకాశాన్ని పొందవచ్చు. ఇది మీకు పేరు, డబ్బు రెండింటినీ ఇస్తుంది. నాయకత్వ సామర్థ్యాలను ఉద్భవిస్తాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కళ, మీడియా, సృజనాత్మక రంగాల సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం ప్రత్యేకమైనది. ఈ సంవత్సరం మీ జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. మకర రాశి వారికి 2026 ఓర్పు, క్రమశిక్షణతో కూడిన సంవత్సరంగా ఉంటుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో స్థిరమైన విజయం సాధించే అవకాశాలున్నాయి. గత సంవత్సరాలలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలించడం ప్రారంభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికపై విశ్వాసం పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో సానుకూల మార్పులు తెస్తుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం 2026 కన్యరాశికి శుభప్రదమైనది. ఈ సంవత్సరం సమతుల్యత, స్పష్టమైన ఆలోచన, నిరంతరం పురోగతిని సూచిస్తుంది. కెరీర్లో కొత్త అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది. సంబంధాలతో అవగాహన పెరుగుతుంది. ఈ సంవత్సరం ఆరోగ్యం పరంగా కూడా ఉపశమనం కలుగుతుంది. మీ జీవితాల్లో స్పష్టమైన దీర్ఘకాలిక మార్పులు కోరుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది.